BA B.Sc. Statistics చదువుతున్న విద్యార్థులకు ఒక సీనియర్ ఫ్యాకల్టీ మెంబర్గా నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకున్నాను. నాకు తెలిసిన కొన్ని సర్వే రిపోర్ట్స్ ప్రకారం, నాకున్న 30 సంవత్సరాల అనుభవంతో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులకు మంచి మ్యాథమెటికల్ స్కిల్ అనేది ఉంది. కానీ వాళ్ళు సరైన దారిలో దాన్ని ఉపయోగించుకోవట్లేదు. ఎందుకంటే డిగ్రీ చేరిన తర్వాత వాళ్ళు సరైన గైడెన్స్ లేకపోవడం, ఓన్లీ సెమిస్టర్ ఎగ్జామ్స్ సంబంధించిన సిలబస్ వరకే చదువుకోవడం, డిగ్రీ తర్వాత ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడం, అదే ఆలోచనలో ఉన్నారు. కానీ సెకండ్ ఇయర్ వాళ్ళకి, ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళకి, అలాగే B.Sc. Statistics, data science complete చేసిన వాళ్ళకి సో ఇండియాలో మంచి అవకాశాలు ఉన్నాయండి. ఫారిన్లో కూడా మంచి మంచి రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇండియాలోనే మనకు ఈ విద్యార్థులకు ఒక మూడు విధాలుగా మీ యొక్క భవిష్యత్తుని ప్లాన్ చేసుకోవచ్చు మీరు.